Vikarabad MLA camp కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏ విధమైన అభివృద్ధి చేయని ఆ పార్టీ నాయకులకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు సాగుతోందని, కావున అనవసరమైన ఆరోపణలు మానుకోవాలని హితవు పలికారు.
రోడ్ల విషయంలో కానివ్వండి, హాస్పిటల్ విషయంలో కానీ, ఆ జనరేటర్ ఉండే, ఈ హాస్పిటల్లో అది ఉండే, ఇది ఉండే, అది ఉండే, ఇవన్నీ కూడా లేనిపోని ఆరోపణలు చేస్తుంటే మీకు ఒక సంవత్సరం కింద ఇవన్నీ కనిపించలేవా? ఇప్పుడు ఎందుకు ఇవన్నీ హంగామా చేస్తుర్రు? మీరు అధికారం పోయిన తర్వాత ఇవన్నీ మీకు గుర్తుకొచ్చినాయని చెప్తే ఆయన కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకులతో ప్రెస్ మీట్ పెట్టించి ఏదేదో మాట్లాడిపిస్తూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆనంద్ గారు వచ్చిన తర్వాత Vikarabad నియోజకవర్గంలో కానీ Vikarabad మున్సిపాల్లో కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు.
మరి మేము జిల్లాను తీసుకొచ్చినాము అని చెప్పి జిల్లాను మేమే ఇచ్చినామని చెప్తా ఉన్నారు. నేను ఏం చెప్తా ఉన్నా అంటే, మీరు జిల్లా ఇచ్చినది మీరే 100 సార్లు చెప్పుకుంటున్నారు. మరి మేము తెలంగాణని ఇచ్చినాం, మా పార్టీ తెలంగాణని ఇచ్చింది. తెలంగాణ ఇచ్చినటువంటి మా పార్టీకి మేము ఎంత రుణపడి ఉండాలి, మీరు ఎంత రుణపడి ఉండాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఒక్క జిల్లా తెలంగాణ జిల్లానే మేము తీసుకొచ్చినాం, మేమే చేసినాం. ఒక మెడికల్ కాలేజీ మేమే తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజీ విషయంలో అప్పుడు స్పీకర్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపాదించి ఆ రోజు ఫైల్ తీసుకుపోయి పుట్టప్ చేయడం జరిగింది. ఆ రోజు సీఎం గారు టేబుల్ పైన ఉంటే, కేసీఆర్ గారు టేబుల్ పైన ఉంటే దాన్ని తీసుకొని బయటికి పడేసారు. మరి ఆ రోజు నుంచి ఈ మొన్నటి వరకు 10 సంవత్సరాల కాలంలో మరి మెడికల్ కాలేజీ రాలేదు. ఈ మొన్న ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి మరి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇది కొత్తది కాదు, అది అప్పటి నుంచి వచ్చింది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
లారీకి ఒక సమస్య అనుకున్న 10 సంవత్సరాలు నేను పరిష్కారం చేయలేదు. అట్లా చాలా ఉన్నాయి సమస్యలు. మొత్తం ఫోటోషూట్ కార్యక్రమం ఈయనది. ఈయనకు రాజకీయ రంగం కాకుండా సినిమా రంగం అయితే ఈయన 100% సక్సెస్ అవుతాడు. ఈరోజు మేము ఒకటి ఆయనకు అడ్వైజ్ చేస్తూ ఉన్నాము, రాజకీయ రంగం మొదలుకొని సినిమా రంగంలో నువ్వు పనిచేస్తే 100% సక్సెస్ అవుతావు. తెలంగాణ నుంచి ఒక మంచి నటుడు వచ్చినా మేము కూడా Vikarabad ప్రాంతవాసిగా మేము కూడా సంతోషపడతాం. నటనకు సెట్ అవుతుంది నీ పాత్ర, లీడర్కి సెట్ కాదు.
బ్రిడ్జి నిర్మాణం వల్ల కొన్ని ఇండ్లు, కొంతమంది ప్లాట్లు, కొంతమంది ఖాళీ స్థలాలు పోవడం జరుగుతుంది. వాళ్ళని పిలిచి సహృదయంతో వాళ్ళని పిలిచి ఇక్కడ కూర్చొని మాట్లాడి బ్రిడ్జి అందరికీ అవసరం ఉంది కాబట్టి మీకు మీ జరిగే నష్టాన్ని ఖచ్చితంగా నేను నా సొంత జాగా పోయినట్టుగా నేను ఫీల్ అయ్యి నేను మీ అందరికీ న్యాయం చేస్తా అని చెప్పి ఆ 25 కుటుంబాలను ఇక్కడ పిలిచి మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. సంతోషంగా ఒప్పుకోరు వాళ్ళు కూడా. 25 కుటుంబాలకు నేను కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ప్రజలకు కలిగే ఇబ్బందులు వాళ్ళు అర్థం చేసుకొని ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో మరణాలు జరిగిన బ్రిడ్జి పైన వాళ్ళు ప్రతి ఒక్కటి అర్థం చేసుకొని వాళ్ళు పెద్ద హృదయంతో వాళ్ళు ఆ బ్రిడ్జి నిర్మాణానికి ఒప్పుకున్నారు. వాళ్ళందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చేతులెత్తి నమస్కరించి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి మా ప్రభుత్వాన్ని కానీ, మా ప్రసాద్ కుమార్ గారిని కానీ, అదేవిధంగా మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారిని కానీ, ఇంకో విషయం సుధాకర్ రెడ్డి గారి విషయానికి మాట్లాడడానికి వస్తే మరి నేను ఒకటే చెప్తున్నా సుధాకర్ రెడ్డి అన్న గారి గురించి. ఆయన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా దాదాపు 12 సంవత్సరాల నుంచి ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన మాట తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ఎలక్షన్లో, ప్రతి ఎన్నికల్లో ఆయన చూపించిన మెజార్టీ మీరు చూపించిర్రా. కాంగ్రెస్ పార్టీ ఆయన ఆధ్వర్యంలో Vikarabad పట్టణంలో బ్రహ్మాండంగా నడిచింది. వందలాది మంది కార్యకర్తలను తయారు చేసిండు ఆయన, వందలాది మందికి సాయం చేసిండు.